ప్రపంచంలో ఉన్న వింత కుర్చీలు part two. Number one chairless chair. Friends, ఈ చైర్ ను మీరు బట్టల్లా ధరించాలి. దీన్ని నూనె అనే జర్మన్ కంపెనీ తయారు చేసింది. మీరు నడుస్తున్నప్పుడు ఇది నార్మల్ గా ఉంటుంది, కానీ మీరు కూర్చోవాలన్నప్పుడు ఇది ఇలా బెండ్ అయి మీ తొడలకు సపోర్ట్ ఇస్తుంది అండ్ మీరు దీని మీద కూర్చోవచ్చు. Number two bean bag hoodie. థింగీక్ అనే కంపెనీ ఈ వింత హుడ్డీను తయారు చేసింది. ఈ హుడ్డీలో వెనక బీన్ బ్యాగ్ ఉంటుంది. దీంతో మీరు ఎక్కడైనా ఎప్పుడైనా కూర్చోవచ్చు. దీన్ని తయారు చేసిన కంపెనీతో నాది ఒకే ఒక క్వశ్చన్, ఎలా వస్తారా ఇలాంటి ఐడియాస్ మీకు? Number three hot chair balloon. Friends, ఈ కుర్చీని బెలూన్స్ తో తయారు చేశారు. దీన్ని South Korean designer Singing Yang design చేశారు. ఈయన మొదటగా బెలూన్ ను ఎనిమిది లేయర్లు ఉన్న ప్రాక్సీ రీజన్ తో కోట్ చేశారు. దీంతో బెలూన్ స్టిఫ్ గా మారిపోయింది అండ్ ఆ బెలూన్స్ తోనే ఈ కుర్చీని తయారు చేశారు. ఈ కుర్చీ మనిషిని ఈజీగా మోయగలదు. అయితే ఇందులో ఒక ప్రాబ్లం ఉంది, మెల్లమెల్లగా ఇందులో నుంచి గాలి వెళ్ళిపోతుంది. Number four octopus chair. ఈ చైర్ సేమ్ ఆక్టోపస్ లో ఉంటుంది. దీన్ని స్పానిష్ ఆర్టిస్ట్ మాక్సిమో రియేరా డిజైన్ చేశారు. చైర్ కూర్చోడానికి అయితే బానే ఉంది, కానీ చూస్తుంటేనే భయం వేస్తుంది. Number five double decker chair. Friends, దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వర్నర్ పంటన్ అనే ఆర్టిస్ట్ డిజైన్ చేశారు. ఇందులో ఒకేసారి ఇద్దరు కూర్చోవచ్చు. బేసిక్ గా ఈ చైర్ ను చెక్కతో తయారు చేసి పైన ఫోమ్ పెట్టారు. అంతా ఓకే, బట్ ఈ కుర్చీలో నాకు ఒక ప్రాబ్లం కనిపించింది. ఇద్దరు వ్యక్తులు కలిసి ఒకేసారి టీవీ చూడలేరు కదా.